సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు గోలి శ్రీనివాసరావు, బట్టల వ్యాపారం చేస్తాను, విజయవాడ 1 టౌన్.
ఏం చేస్తుంటారు సార్ మీరు? ఎక్కడ సార్ మీది? ఓకే. ఏంటి సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్లో చూస్తే ప్రతి చోట కూడా కొన్ని ఫ్లెక్సీలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఫ్లెక్సీల్లో 2029లో 89 సీట్లు దాటగానే రాష్ట్రంలో టీడీపీ కార్యకర్త కానీ లేకపోతే కూటమికి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు, రప్ప రప్ప అంటూ నరుకుతామనేసి చెప్పి ఫ్లెక్సీల మీద డైలాగులు చూస్తూ ఉంటే ఒక సామాన్యుడిగా మీకు ఏమనిపిస్తూ ఉంది వీటిని చూస్తుంటే?
సామాన్యుడిగా అంటే చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు, నెంబర్ 1. తర్వాత ఆయన రాజకీయం కూడా తల్లిదండ్రుల నుంచి అబ్బింది తప్ప ఆయన చదువుకున్న వ్యక్తి కాదు. 10th క్లాసులో పేపర్లు కొట్టేసిన వాడు. ఆయనకి ఏం తెలుస్తుంది? చదువుకున్నవాడికైతే నాలెడ్జ్ తెలుస్తుంది, ఏం చేయాలి ఏంటనేది, రాష్ట్రాన్ని ఎలా బాగుపరచాలనేది తెలుస్తుంది. ఆయనకి చదువు లేదు. ఒక 56 మందిని పెట్టుకున్నాడు చేతి కింద. వాళ్ళకేమో జీతాలు ఇచ్చాడు, నెలకి 2-2.5 లక్షలు ఇచ్చి పాలిచ్చాడు 5 సంవత్సరాలు. తర్వాత అది అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్లెక్సీలు అంటున్నారు కదా మీరు, ఫ్లెక్సీ అసలు వాళ్ళు పుట్టినరోజు చేస్తే బర్త్డే వేడుకల్లో సామాన్య మానవుడు ఎవరన్నా ఏం చేసుకుంటారంటే ఏదో కేక్ కటింగ్ చేస్తారు, లేకపోతే అన్నదానం చేస్తారు, లేకపోతే ఫ్రూట్స్ పంపిణీ, లేకపోతే బట్టలు పంపిణీ ఏదో చేస్తారు. ఇవన్నీ కాకుండా మేకల్ని కోళ్ళని నరకడం, ఆ రక్తం తీసుకెళ్ళి పోస్టర్ల మీద వేయడం ఏంటండి ఇది? ఇప్పుడు అసలే 11 వచ్చినాయి వాళ్ళకి. ఈ వెనకాల ఉన్న పేటీఎం బ్యాచ్ని ఇలా చేయించారనుకోండి కత్తులతోని కటారులోని, రేపు శూన్యం అయిపోద్ది. వైసీపీ అనే పార్టీ మునుముందు అసలు ఉండదు, గుర్తుపెట్టుకోండి. వైసీపీ మీరు ప్రజలకు చేయాలా. తండ్రి ఏదో చేశాడు గొప్పగా అని చెప్పి వేసారు కానీ ఒక్క ఛాన్స్ ఇచ్చారు కానీ ఆ ఛాన్స్ ఎప్పుడో పోయింది, ఇక మీదట రాదు. ఈయన వల్ల కాదు కూడా. సీఎం అనేది అసలు మర్చిపోవడమే.
అంటే ఎలా చూడొచ్చండి, ఇప్పటి వరకు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి వేడుకల్లో ఒక మహిళ మీద దాడి చేయడం కానీ, ఈ పొట్టేలు రక్తం తీసి ఆ ఫ్లెక్సీల మీద ఆయనకి రక్తాభిషేకం చేయడం అనేది ఎలా చూడొచ్చు సార్ అసలు?
ఆయన నివసించేది ఎక్కడంటే కడప. కడప అంటే ఏంటంటే అంతని కదా. ఆ ఫ్యాక్షనిజంలో నుంచి వచ్చిన వాడు ఏం చేస్తాడు? ఆ కోవలని వాళ్ళ వెనకాల ఉన్న కార్యకర్తలను కూడా అట్లాగే తయారు చేసుకున్నాడు. ఈయనే కాకుండా వాళ్ళ కార్యకర్తలను కూడా పాడు చేసి వాళ్ళ పిల్లలకి వాళ్ళకి భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు. ఈరోజు ప్రజలు గమనించుకోవాలా, వాళ్ళ కార్యకర్తలు గమనించుకోవాలా. కార్యకర్తలు గమనించుకోకపోతే వారి కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి. అదొకటి గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానాన్ని ఇలా వ్యక్తపరుస్తుంటే కూటమి నాయకులకి వెన్నులో వణుకు పుట్టి ఈరోజు వాళ్ళందరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
ఒక్క విషయం చెప్తాను నేనండి, కూటమి ప్రభుత్వం నాయకులు చేస్తున్నారు అంటున్నారు కదా, గత 5 సంవత్సరాల్లో మాట్లాడితే కేసులు, చీటికి మాటికి కేసులు. పాపం టీడీపీ నాయకుల మీద, చివరి కార్యకర్తల మీద కూడా కేసులు పెట్టిన రోజులు ఉన్నాయి.
వాళ్ళు మళ్ళీ కూటమి ప్రభుత్వం కోసం చెప్తున్నారంటే అసలు దానికి ఏమైనా అర్థం ఉందండి? ఏమి లేదు. ఈయన ఎలాగన్నా సీఎం అయిపోవాలా, బెదిరించో ఏదో రకంగా బతిమాలాడు బ్రాహ్మణులాడుతాడు, అది కుదరకపోతే బెదిరిస్తాడు, అవసరమైతే బాంబులు చంపేసైనా సరే గెలవడని చెప్పి ఆలోచనలో ఉన్నాడు.
అంటే సార్ ఒకవేళ ఆయనకి ఏమైనా టైం బాగుండి 2029లో కనుక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా పట్టాలు చేపడితే ఎలా ఉంటుంది అంటారు? మీ ఊహ ఏంటి అసలు?
ఎలా ఉంటుందంటే మాలాంటి వాళ్ళు ఏం చేస్తారో తెలిసిండి వ్యాపారస్తులు అందరం. ఏ బీహారు ఒకప్పుడు బీహార్ అంటే భయపడేవాళ్ళు. ఆ బీహార్ వెళ్ళిపోతే ఇప్పుడు బాగానే ఉంటుంది, ఎందుకంటే పాపం హిందూ సీఎం వచ్చాడు అక్కడ, చాలా బాగుంది అక్కడ. అటు వెళ్ళిపోయాం అనుకోండి మాలాంటి వాళ్ళు బ్రతుకుతాం. ఇలాంటి దరిద్రుడి దగ్గర మేము బతికి బట్ట కట్టలేమండి. అది
అంటే రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంటుంది ఇప్పుడు? ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారో వాళ్ళందరి పరిస్థితి ఏంటంటారు అసలు?
ఇప్పుడు అదేగా చెప్పేది మీకు, ఇంకెవరో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండడానికి అవకాశం లేకుండా అసలు అది అవ్వదండి, ఎప్పుడు జరుగుద్ది అది. సీఎం అనేది ఇంకా జగను ఆయన బ్రతుకున్నంతకాలం అవడు, శాశ్వత మాజీ ముఖ్యమంత్రి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి.
శాశ్వత మాజీ ముఖ్యమంత్రి అంటారు.
ఇవన్నీ కూడా జరిగేవి కాదు. వీళ్ళు ఏదో పిచ్చి అపోహలు, ఆ తండ్రిని అడ్డం పెట్టుకుని సంపాదించిన వేల కోట్లు ఉన్నాయి కదా, ఆ వేల కోట్లు ఈ రకంగా పేటీఎం బ్యాచ్కి ఇచ్చి మైకుల్లో మాట్లాడించడం, ఈ పెట్టడం, ఇవన్నీ చేస్తున్నాడు అంతే తప్ప ఈయన ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా చేయమనండి. ఇప్పుడు ప్రజలు ఓట్లు వేస్తారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఒకరిద్దరం వద్దంటాం, ప్రజలు సంసిద్ధంగా ఉండాలి కదా ఓటు వేయడానికి.
అవునండి.
నీ ప్రవర్తన బట్టే ప్రజలు ఓటేస్తారు. నీ ప్రవర్తన సరిగ్గా లేకపోతే నువ్వు ఇప్పుడే ఇలాగ రోడ్ల మీద రఫా రఫా అని తిరుగుతున్నావు, రేపు ఏంట్రా బాబు మా పరిస్థితి, నీ కార్యకర్తలతో తిప్పుతున్నావు, అసలు నువ్వు ఆ వాళ్ళే ఎలా ఉన్నారంటే ఇంక నువ్వు ఎలా ఉంటావు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం అయింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా.
అవునండి,
ఈ సంవత్సరంన్నరలో జగన్మోహన్ రెడ్డిలో ఎలాంటి మార్పులు మీరు గమనించారండి? ఆయనలో ఏమైనా చేంజ్ ఎవరు కనిపించిందా మీకు?
అసలు ఏం చేంజ్ అవ్వలేదండి. ఇంతకుముందు ఎట్లా ఉన్నాడో అట్లాగే ఉంది. అది ఇంకా కొంచెం ముదిరిందండి పాకం, అంటే పాకం కొంచెం గట్టిపడింది అనమాట. కొంచెం తీగ పాకం అలా పోయి గట్టిపడిపోయింది. దాన్ని చితగొడితే తప్ప పగలదు, ఆ రకంగా తయారైంది. కాబట్టి ఇక ఆయన జీవితం ఖండమైపోయినట్టే.
మరి చెతకొట్టే అవకాశం ఉంటుందంటారా?
చితకొట్టే అవకాశం చితకొడతారు, అందులో సమస్య లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా అసలు కనబడ్డు, అందులో సమస్య లేదు. రాజకీయ సన్యాసం చేసి బయటికి వెళ్ళిపోతే తప్ప ఆయన బాగుపడే అవకాశాలు లేవు. రాజకీయానికి ఆయన పనికిరాడు.
మరి ఆయనేమో నేను గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు కూడా 5 సంవత్సరాలు ప్రజలకి పెద్ద ఎత్తున మంచి చేశాను, ఆ మంచి ఇంకా ప్రజల్లో ఉంది, ఖచ్చితంగా 2029 నన్ను ఆశీర్వదిస్తారు, పాదయాత్ర కూడా చేస్తానని చెప్పేసి ఆయన ప్రకటిస్తూ ఉన్నారు కార్యకర్తల సమావేశంలో.
అదేనండి, తల్లిని చెల్లిని అడ్డం పెట్టుకుని పాదయాత్ర చేసి తండ్రిని ఫోటో అడ్డం పెట్టుకుని గెలిచాడు ఆ రోజుని. కాబట్టి తల్లిని చెల్లిని అడ్డం పెట్టుకున్నాడు, వాళ్ళని పక్కకు తోసారు. ఈ రోజు ఏంటంటే ఒకసారి ఛాన్స్ ఇచ్చారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, 5 కోట్ల మంది కూడా అర్హత ఇచ్చారు. అర్హత కోల్పోయాడు ఆయన, ఇక జీవితం మీద అర్హత అనేది లేదు ఆయనకి. ఇంకో విషయం ఏంటంటే ఆయన జీవితకాలం మాజీ సీఎంఏ. ఇంకో విషయం మీకు చెప్తున్నాను, చిన్న చిన్న కార్యకర్తల కాడి నుంచి అందరూ కూడా పాడైపోయారండి ఆయన వల్ల.
వైసీపీలో తిరిగే వాళ్ళు ఆయన వాళ్ళు మతాచారం ఎట్లాగైపోయిందంటే గంజాయి సొల్యూషను ఎక్కువైపోయినాయండి ఆంధ్ర రాష్ట్రం మొత్తం. ఇప్పుడు కొంచెం కొంచెం పాపం చంద్రబాబు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కొంచెం అరికడుతున్నారు తప్ప అవి విపరీతం అయిపోయినాయి. దానివల్ల 10 రూపాయలకు కూడా మనిషిని చంపే స్థాయికి వచ్చేసారు కార్యకర్తలు వైసీపీలో.
అవునండి.
10 రూపాయలకు కూడా మొన్న విజయవాడలోనే పాపం కొత్తపేటలో జరిగిందండి. 10 రూపాయల కోసం పేక్ కోసేసి బండరాయితో మోదీ చంపేశాడు.
చంపేశారండి. అవును.
అసలు ఎంత దారుణం అండి అది. వీళ్ళు ఇలా ప్రోత్సహిస్తే మొత్తం ప్రపంచం కాదండి, మన రాష్ట్రం సన్నాస్థానం అయిపోయిందండి. మన రాష్ట్రంలో బతికుండడం ఎవరికి ఇష్టం లేదో ఏంటో మరి జగన్మోహన్ రెడ్డి నాకు అర్థం కావట్లే.